Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళ కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మరి యొక్క కోడె నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని రెండు చోట్ల ప్లేస్లు అయితే రావడం జరిగింది. మరి రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామం నుంచి రైతు నరసింహుడు గారు అమ్మకానికి పెట్టారు. అరవై ఒకటి సైజు ఆరు పళ్ళ కోడే. మరి యొక్క కోడే ఆరు పళ్ళకు వచ్చి నెల దాటుతుందని చెప్తున్నారు రైతు నరసింహుడు గారు. మరి రైట్ సైడ్ పోయేటటువంటి కోడే నాలుగు పళ్ళల్లో పొట్లపాడులో రెండో బహుమతి, మరి అదేవిధంగా కలాసపాడులో మూడో బహుమతి అయితే రావడం జరిగింది. రైట్ సైడ్ తోలి మరి యొక్క గిత్తనైతే అమ్మకానికి పెట్టారు రైతు నరసింహుడు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది.
సెల్లు పెట్టి ఇచ్చిపెట్టు.
Nine double four one six nine zero double six nine, తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఆరు తొమ్మిది సున్నా ఆరు ఆరు తొమ్మిది అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు నరసింహుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడే ఆరు పళ్ళ విభాగానికి ఏ విధంగా ఉంటుందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఎక్కడి నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి యొక్క కోడే ఆరు పళ్ళకు వచ్చి నెల దాటుతుంది, ఇంచుమించు రెండు నెలల దగ్గర దగ్గర అయితే ఉందని చెప్తున్నారు రైతు నరసింహుడు గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే రైతునైతే సంప్రదించండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.